వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు, నమస్కారం అండి. ఆ, మా బత్తిని ఫ్యామిలీ తరఫు నుంచి నా పేరు బత్తిని అమర్నాథ్ గౌడ్. నేను బత్తిని హరినాథ్ గౌడ్ వాళ్ళ అబ్బాయిని. ప్రతి సంవత్సరం ఎలా అయితే జూన్ వస్తుందో మృగశిర కార్తీ, ఈసారి ఎయిత్ జూన్కి ఉంది. మేము మృగశిర కార్తీ ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ ప్రతి సంవత్సరం ప్రసాదం ఎలా అయితే పంపిణీ చేస్తామో, ఈ సంవత్సరం కూడా జూన్ ఎయిత్న ఉదయం మార్నింగ్ ఆ, పదిన్నర పదకొండు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ లో.
దగ్గర జూమ్ చేయి, ఫ్రేమ్ జూమ్ చేయి. ఇంకా
ఆ, మళ్ళీ నైన్త్ జూన్ ఆ,
కిందికని ఫోన్ తల గ్యాప్ బాగా వస్తుంది.
పది గంటల వరకు ఎగ్జిబిషన్ గ్రౌండ్ ఉంటుంది. దాని తర్వాత ఇంకా రెండు మూడు రోజులు దూర్బౌలిలా ప్లస్ కవాడిగూడల రెండు జాగాల ఇంటి కాడ కూడా ఇస్తాము. ఎవరన్నా మిస్ అయినా కానీ అక్కడ రావచ్చు. ఆ, అందరికీ ఆ, ప్రజలకి ఏంటంటే వచ్చే పేషెంట్స్కి ఎవరు తొందరపడకండి, అందరికీ దొరుకుతుంది, వచ్చిన వాళ్ళకి అందరికీ దొరుకుతుంది. ఆ, కొద్దిగా మన లోకల్ వాళ్ళు ఉంటే లేట్ అవర్స్లో రాండి, తొందరగా రాకండి. ఆ, కొంచెం లేట్ అవర్స్లో వస్తే సాఫీగా వెళ్ళిపోతుంది. స్టార్టింగ్ స్టార్టింగ్ క్రౌడ్ ఇలా ఎక్కువ కష్టాలు పడకుండా ఫ్రీగా రండి. అది కా- ఇంకా గవర్నమెంట్ మనకి అన్ని అరేంజ్మెంట్స్, ఫీజు ప్రసాదానికి అన్ని arrangements like police, water works, electricity, transportation, ఇవన్నీ డిపార్ట్మెంట్లు అన్ని అరేంజ్ చేస్తున్నాయి. లాస్ట్ ఏమైతే తప్పిదాలు అయినాయో ఆ తప్పిదాలని అబ్జర్వేషన్లో పెట్టుకొని ఇప్పుడు ఇంకా దాన్ని ఇంకా ఎంత బెటర్ చేయాలో అది వాళ్ళు చేస్తున్నారు. అయితే అన్ని డిపార్ట్మెంట్ కూడా మా- మాకు ఇవాళ మా ఈ ఆఫ్టర్నూన్ కూడా మళ్ళీ ఆ, సార్ పొన్నం మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ గారు ఆ, కూడా మీటింగ్ ఉంది ఆల్ డిపార్ట్మెంట్స్ తోటి. అయితే ఇప్పుడు ఫోర్ ఓ క్లాక్ మళ్ళీ అక్కడ వెళ్తాము. ఆ, అన్ని విధాలుగా అన్ని అరేంజ్మెంట్స్ బాగా అవుతుంది.